Hi friends, welcome to Sanjay Painting Works. ఈ రోజు వచ్చేసి మన ఆటో కదా చాలా రోజుల తర్వాత భీముడు బండి వచ్చింది కదా. ఇంకా దానికైతే చిన్న చిన్న అన్ని వర్క్ అయితే ఉన్నాయి. ఇంకా మహేష్ అన్న మన యాదన్న అంటే ఉన్నారు చూడండి. ఇప్పుడు అందరితో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఏం పని చేయాలి ఎట్లా అని. ఇంకా అందరికైతే చెప్తున్నాను మహేష్ అన్న అయితే. ఇంకా ఫస్ట్ వచ్చేసి మన పెద్ద వర్క్ అయితే మన రేడియేటర్ వర్క్ ఉంది. ఆ రేడియేటర్ ఇప్పేసి మన ఎట్లా ఎట్లా క్లీన్ చేస్తారు ఏంటి ఇంకా అన్ని చూపిస్తాను ఇప్పుడు వీడియోలో అయితే. ఇంకా ఫ్రెండ్స్ ఇప్పుడు తప్పకుండా అందరితో మన వీడియో అయితే మొత్తం చూడాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మెకానికల్ వచ్చేసి మన రేడియేటర్ అన్ని ఇప్పుతారు, వేసి ఇప్పేస్తారు చూడండి మొత్తం రేడియేటర్ అయితే. ఇక ఇప్పిన తర్వాత మళ్ళీ ఇంకా వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది క్లీనింగ్ అయితే. ఈ రకంగా ఇప్పేసి మళ్ళీ క్లీన్ చేస్తారు రేడియేటర్ అయితే మొత్తము. మన బండి పక్కన ఉంటుంది రేడియేటర్, రేడియేటర్ క్లీన్ క్లీన్ చేసేది కూడా ఏ రకంగా క్లీన్ చేస్తారో చూపిస్తాను ఇప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్. తప్పకుండా అందరైతే వీడియో చూడండి. ఇప్పుడైతే వీడియోలో వెళ్ళిపోదాము, ఓకేనా ఫ్రెండ్స్. చలో
రేడియేటర్ ఇంటర్ కూలర్ మొత్తం అయితే ఇప్పేసారు. పక్కనే షాప్ కాబట్టి దగ్గర నుండి చేయించుకుందాం. ఇక రేడియేటర్ ఇంటర్ కూలర్ అయితే ఇప్పారు. ఇది వచ్చేసి ఇంటర్ కూలర్. దీంట్లో ఎక్కువ డస్ట్ కనిపిస్తలేదు కానీ దీంట్లో చూడరు. సో రేడియేటర్ ఇది రేడియేటర్లో మొత్తం దుమ్ము ధూళి అట్లా పోతుంది. బయటనే ఇంతగానో ఉందంటే లోపల ఎంత ఉందేమో. దీనివల్లనే మనకి బాగా హీట్ అయిపోతుంది అనమాట. పై డబ్బులు ఎక్కేటప్పుడు ఎక్కుతుంది. బట్ కాదా పక్కనే అనమాట మనకి క్లీనింగ్. సో ఆడ పెడితే క్లీన్ చేసేస్తారు.
లేపా
చూద్దాం డస్ట్ ఎంతగానో వెళ్తుంది. బట్ తింటలేవా? ఇంటికాడ అంట ఏమో పని ఉన్నది అర్జెంటుగా అంటే ఇప్పుడు ఏం పని లేదు, రేపు పొద్దున అదే ఉంటానంటే గంటలు అంటుండే. ఏం పని లేదంట, రేపు పొద్దుగాల పంపిస్తా. బస్సు ఎక్కించి పొద్దుగాలనే బ్యాగు రెడీ. మనకి పిండితే డస్టర్ పిండితే ఎట్లా నల్లగా ఎట్లా వెళ్తుంది అట్లా వెళ్తుంది. ఈయన కూడా సేమ్ ఇప్పుడు అదే పరిస్థితి అనమాట. అది ఎంత డస్ట్ వెళ్తుందో ఈయన లోపల కూడా అంతే డస్ట్ వెళ్తుంది. అంత జామ్ అయింది. బీడీలు తాగి
అయిపోయిందా?
ఓ
పీల్చి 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 మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. ఈయన కూడా నార్మల్ రోడ్లలో ఉరికినప్పుడు అర్థం కాదు. ఈయన ఘాట్ రోడ్లలో ఎక్కేటప్పుడు ఈయన కూడా అట్లే జామ్ అయిపోయి బండి అయిపోతుంది.
సరే సరే.
ఆ కింద చూడు కింద.
లోపల జామ్ రైట్ సైడ్ మొత్తం బ్లాక్ అయిపోయింది.
దాన్ని కూడా పోతారా?
దానివల్ల మనకి ఎయిర్ లోపలికి వెళ్ళింది. అది క్లీన్ అయిపోతే మళ్ళీ మనకి యథావిధిగా అవుతుంది. ఇప్పుడు ఏంటంటే జాగ్రత్త పడాల్సింది, మళ్ళీ నెక్స్ట్ టైం అట్లా కాకుండా మనకి చెప్పినాక కవర్ వేసుకోవాలి.
కింద కవర్ వేసుకుంటే ఇప్పుడు వేపిస్తాం.
కింద కవర్ వేసుకుంటే మనకి లోపల డస్ట్ వేసినప్పుడు ఏమైందంటే లోపలికి పోదు, మళ్ళీ దానికి అట్టుకోదు. ఇక ఎంతసేపు ఉన్నా కానీ మనకి దాని మీదనే ఏదైతే కవర్ ఉందో కవర్ మీద నుంచి పక్కకి వెళ్ళిపోతుంది గాలి.
తయారు చేపి ఎలా దొరుకుతుందా సంజన?
మాకు ఎట్లయితే సిచ్యువేషన్ ఉందో అదే సిచ్యువేషన్ మీకు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆ జామ్ అయినా కానీ మనకు మామూలు రోడ్లలో తెలియదు అనమాట. మాకు కూడా ఇంట్లో తెలియలేదు. ఇప్పుడు లాస్ట్ టైం అట్లనే అయింది. మేము అక్కడ సైడ్ ఐజాల్ పోయినప్పుడు అట్లనే అయింది. హీట్ అనేది రోజు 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 పెరిగిపోయి అది మొత్తానికి ఖరాబ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది.
తాత గుండెలాగైతే సేమ్ తెల్లగా.
ఈయనది ఇప్పుడు యాక్చువల్లీ ఏమైందంటే మందు తాగి సిగరెట్ తాగి ఈయన జామ్ అయింది లోపల. ఆయన కూడా క్లీన్ చేయాలి, చేస్తారా?
చేద్దాం, లోపల పోదాం. చేయించుకున్నాం అనుకో
ఈ టైంలో అంత ఇది కాదు కాబట్టి
ఏం కాదు. మనకి వర్షాకాలం చలికాలంలో బండి హీట్ ప్రాబ్లం రాదు. సమ్మర్లో వస్తుంది కాబట్టి జనవరి ఫిబ్రవరిలో చేయించుకున్నాం అనుకో
ఎండాకాలం ఎండాకాలం ప్రతి ఎండాకాలం ఎండాకాలం ఇంకా మన టైం టు టైం ఎండాకాలం వచ్చినప్పుడు క్లీనింగ్ అనేది చేయించుకోవాలి.
కంపల్సరీ చేయించుకోవాలి.
ప్రతి సమ్మర్ ప్రతి ఎండాకాలం చేయించుకోవాలి. ఎండలకు బాగా హీట్ అవుతుంది కాబట్టి అప్పుడు కూల్ చేయించుకోవాలి అనుకో, మంచి కొత్తగా ఉంటుంది కాబట్టి మంచి నడుస్తుంది. మళ్ళీ ఎండాకాలం వస్తే మళ్ళీ కూల్ చేయించుకోవాలి. కెమికల్ కెమికల్ చూస్తారు కదా,
మొత్తం ఫ్రీ అయిపోతుంది.
నేను పెట్రోల్ అనుకుంటున్నా.
ఇప్పుడు మనకు లోపల జామ్ ఉందనుకో, లోపల జామ్ లేదంట. లోపల జామ్ ఉంటే ఈ కెమికల్ పోస్తారు, లోపల పోసి ఒక గంట సేపు పెడతారు. పెట్టి తర్వాత వాటర్ పోసి పైప్ పోసి మంచి ప్రెషర్ ఇస్తే మొత్తం లోపల ఉన్నదంతా క్లియర్ అవుతుంది.
పట్టి పట్టు పట్టి. అవును,
లోపల జామ్ లేదు, లీక్ ఉంది, లోపల జామ్ నీకు పోయాలి లోపల కడిగేసినట్టు అవుతుంది.
పని చేసినట్టు అవుతుంది ఇక.
అది పోసామనుకున్నా.
నేను పెట్రోల్ అనుకుంటున్నా అది. ఇప్పుడైతే కూలింగ్ అయితే ఎక్కించేసినాము, మొత్తం క్లీన్ చేసేసినాము. మొత్తం ఎట్లా వచ్చే ఎర్ర దుమ్ము అయితే మా విపరీతంగా వచ్చింది, జంగు గింగు బాగా వచ్చింది. అందుకే బండి ఘాటి లెక్కాలంటే అస్సలు ఎక్కలే. వాటర్ అయితే పోసుకోవాలి ఇప్పుడైతే. ఓ పకడ పకడ కింద నిచ్చే పకడ. అది ఏం చేయాలంటే వాటర్ పోసుకున్నాక అది స్టార్ట్ చేయాలి. బండి స్టార్ట్ చేస్తే లీక్ అయ్యింది లీక్ అయింది అని తెలిసిపోతుంది ఇక తర్వాత. సారు బ్యాటరీ కంటే సారు బండి స్టార్ట్ చేయాలి. నాకు అది సెల్ఫ్ లేకుండా మాత్రం ఆయన చూడు ఎట్లా మాట్లాడుతున్నాడు చెప్ప. ఛార్జింగ్ పెట్టడానికి ఛార్జింగ్ నా మాట లెక్క చేస్తున్నాడు ఆయన. మా
ఛార్జింగ్ పెట్టిండే, ఛార్జింగ్ పెట్టిండు, వాటర్ పోసి మొన్ననే పెట్టిండు, ఇయ్యాలి కాదు.
నాకు చెప్పాలి అది, నాకు చూస్తే నాకు ఓ అమ్మా మరి ఎప్పుడు
బ్యాటరీలు అయితే పెట్టేసినావు దోస్తు దోస్తు
ఇప్పుడు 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 చెప్పు.
కన్నా మూడు వందలు రెండు వందలు ఎక్కువ ఉంటుంది కాస్ట్. కానీ మనకి ఏమైంది, గాలి వస్తుంది. అందుకని మూడు తక్కువ ఉంది. ఆ ఎండకి ఆ ఉడకపోతకి ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి ఛార్జింగ్ పెడుతున్నా.
వచ్చానుకో మైలేజ్ మైలేజ్ ఎక్కేసింది, అందుకే బిర్రుగా పట్టుకుందట అది. మరి అది చూద్దాను, అందుకే షోరూమ్ పోయి మెకానిక్లో తీసుకొచ్చినాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు మన రైట్ సైడ్లో సెకండ్ రిమ్ అయితే మొత్తం పట్టుకుంది ఇక బ్రేక్ ఇట్లా. ఇంకా టైర్ అటు ఇటు క- క- కదులుతలేదు. దానికోసం అయితే మన లీలన్ షోరూమ్ నుంచి వచ్చారు ఇద్దరు మెకానికల్ వచ్చేసి మొత్తం హబ్ పేరు చూడండి, టైర్లో మొత్తం హబ్ తీసేసి దాని హబ్ కానీ మన లైనర్ కానీ ప్రతి ఒక్క దానికి మొత్తం గట్టిగా పేపర్ కొట్టేస్తారు. ఇంకా పేపర్ కొట్టేసి ఎక్కిస్తారు చూడండి. ఇప్పుడు ఇంకా వర్క్ అయితే అయిపోతుంది. ఇంకా హబ్ ఎక్కిన తర్వాత మన రిమ్ కూడా పెట్టేస్తారు, మన టైర్ కూడా పెట్టేస్తారు. ఇక తిరుగుతుంది చూడండి, ఇంతకుముందు జామ్ జామ్ ఉండే మొత్తం అది. ఇంకో టైర్ ఎక్కిస్తున్నారు ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్కి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన మన వర్క్ అయితే అయిపోయింది ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్.